Hi friends, welcome to my channel Madhusri Ruchulu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో వచ్చేసానండి. అదే చాలామంది డైట్ చేస్తుంటారు కదా, సో బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా ఈజీగా చేసుకునే మంచి హెల్దీ రెసిపీ అండి. ఓకేనా? అది ఎలా చేద్దామో చూద్దాం, వచ్చేయండి. ముందుగా నేను ఒక సొరకాయ అంటారు, కొంతమంది ఆనపకాయ అంటారు, తీసుకొని దాన్ని చక్కగా పీల్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. త్రీ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా తీసుకొని పక్కన పెట్టుకోండి. సో కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని మనం ఏవైతే తీసుకున్నామో ఆ నువ్వులు తీసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. కొంచెం మాడకుండా చూసుకోండి ఫ్రెండ్స్, నువ్వులు తొందరగా మాడిపోతాయి. ఓకేనా? అవి తీసి చల్లారి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పొడి చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో ఒక్క టేబుల్ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకోండి. ముందే డైట్ గురించి చెప్పాను కదండి. ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నేను ముందుగా దంచిన వెల్లుల్లిపాయలు వేసుకోండి. దంచిన వెల్లుల్లిపాయలు వేసుకొని అలాగే హాఫ్ టేబుల్ స్పూను మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలిపేసి కొంచెం ఫ్రై అవనిచ్చి నేను నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చి రెబ్బలు వేసుకున్నానండి. వేసుకొని అవి కూడా బాగా ఫ్రై అయ్యాక ఒక్క చిన్న ఉల్లిపాయ అండి, చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న ఒక్క ఉల్లిపాయ ముక్కలు వేసుకొని నేను ఇక్కడ ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ కర్రీని నేను ఎర్ర అంటే కారం లేకుండా వండుతున్నాను, అందుకనే నేను ఇక్కడ పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ ఎక్కువ నాకు తగినంత కారం, మేము తినగలిగినంత కారం వాడాను. మీరు ఎంత కావాలో కూడా దాన్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. కారం వేస్తే ఆ కమ్మదనం పోతుంది, అందుకని. ఓకేనా? ఇప్పుడు మగ్గాక మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో ఆ సొరకాయ ముక్కల్ని వేసేసుకొని తగినంత ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలపండి. ఉప్పు ముక్కలకి బాగా కల పట్టేలాగా బాగా కలపండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు వాటర్ రావాలి కదా, ఆనపకాయ అంటేనే వాటరు. ఓకేనా? ఆ వాటర్ రావాలంటే బాగా కలిపేసేసేసి దాని మీద మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. కొన్ని కొన్ని ఆనపకాయల్లో నీరు వస్తుంది, కొన్ని కొన్ని ఆనపకాయలు నీరు రాదు. అది కాయబట్టి ఉంటుందండి. లేతకాయ అయితే ఖచ్చితంగా నీరు వస్తుంది. చూసుకుందాం మనం ఈ కాయకి ఎలా వస్తుందో. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, ఇది కొంచెం లైట్గా వాటర్ వస్తుంది, ఇంకొంచెం సేపు మగ్గనిద్దామండి. ఓకేనా? మూత పెట్టేసి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆల్మోస్ట్ కొంచెం వాటర్ వచ్చింది కానండి, ఎక్కువగా ఉన్నట్టు లేదు, బాండి కూడా అంటుకున్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి నేను ఆల్రెడీ మీకు నా ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, నేను నీళ్లు పోయకుండా ఎప్పుడైతే ఆ బాండి అంటుకుంటుందో అప్పుడు పైన ప్లేట్ పెట్టి ఒక గ్లాస్ నీళ్లు పోసి ఆ ఆవిరికి మగ్గనివ్వమని చెప్పానండి. ఇప్పుడు కూడా మనం అలాగే చేద్దాం. ఓకేనా? ప్లేట్ పెట్టి ఒక గ్లాస్ నీళ్లు పోసి ఆవిరికి మగ్గనివ్వండి. ఆ ఆవిరికి మగ్గన ఆ ఆవిరితోటి చక్కగా వాటర్ వాటర్ బాగా బయటకు వచ్చి చక్క ముక్క మెత్తగా మగ్గిపోతుందండి. సో చప్పదనం కూడా రాదు. నీరు పోసి ఉడకబెడితే చప్పగా ఉంటుంది ఆ కర్రీ. అందుకని ఇలా ఆవిరితోటి ఏ కర్రీ అయినానండి నీళ్లు పోయకుండా ఇలా కర్రీ చక్కగా ఆవిరి పెట్టి వండితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఏ కర్రీ అయినా ట్రై చేసుకోవచ్చు ఇలాగా. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మనం ఆవిరి పెట్టడం వల్ల ముక్క ఎంత మెత్తగా మగ్గిపోయిందో చక్కగాను.
కాయలో నీరు లేకపోతే మనం ఇలా చేసుకుని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం పౌడర్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి కూడా వేసేసుకొని బాగా కలపండి. ఆ నువ్వుల పొడి ఎక్కడ ముద్దలు ముద్దలుగా ఉండకుండా కర్రీ అంతా పట్టేలాగా బాగా కలిపేసేసి ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఎందుకంటే ఆ వాటర్లో ఇంకా ఆనపకాయలో ఉన్న మనం ఆవిరి పెట్టినప్పుడు ఉన్న బాండిలో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోవాలి. ఓకేనా? ఇప్పుడు మామూలుగా మూత పెట్టుకోండి. సో పై చివరిగా కరివేపాకు వేసేసి కొంచెం సేపు మగ్గనిద్దాం. ఆ వాటర్ అంతా డ్రై అయిపోయేలాగా ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి, సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మన ఆనపకాయ అలాగే నువ్వు నువ్వు పొడి కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది డైట్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి కానీ పెద్దలకు కానీ చాలా హెల్దీ రెసిపీ. మరి ఈ రెసిపీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ట్రై చేసి కామెంట్ చేస్తారనుకుంటున్నాను. Please like, share and subscribe my channel. Me Madhusri Ruchulu. Bye bye friends.